Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. పవన్ ఇల్లు అసిస్టెంట్ అమ్మేస్తాడు. అవును, పవన్ ఇల్లు కట్టుకున్నారు, ముచ్చటగా మంచి ఇల్లు. అందులో ఉందామనుకున్నారు. కానీ దాన్ని మెయింటెనెన్స్ చేయలేక అమ్మేశారు. కానీ అలా చెప్పుకోవడం నామోషా కదా, అందుకే తన అసిస్టెంట్ బలవంతంగా తన చేత అమ్మించేశారు లేదా తనే అమ్మేశాడు అంటున్నారు. కాస్త కన్ఫ్యూజ్గా ఉంది కదా. పవన్ మాటలు ప్రసంగాలు అలాగే ఉంటాయి. ప్రజారాజ్యం పార్టీ పెట్టింది మెగాస్టార్ చిరంజీవి. దాన్ని నిర్వహించలేక కాంగ్రెస్లో కలిపేసింది ఆయనే. అలా కలపడం ద్వారా లబ్ధి పొంది కేంద్రంలో మంత్రి పదవి పొందింది ఆయనే. కానీ పవన్ అలా అనుకోవడం లేదు. ప్రజారాజ్యం పార్టీని బలవంతంగా కన్నబాబు అనే జస్ట్ పార్టీ సభ్యుడు లేదా పార్టీ ఎమ్మెల్యే అమ్మేసేలా చేశారు అంటున్నారు. అదే సందర్భంలో అక్కడే ఉన్న మరో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మంచివాడే, కన్నబాబే చెడ్డవాడు అని. కన్నబాబు అంటే మొదటి నుంచి పవన్కు కోపమే. తను ఎమ్మెల్యే కాలేడు, తమ దగ్గర చేతులు కట్టుకుని ఉండేవాడు ఎమ్మెల్యే, మంత్రి అయిపోయాడు అన్నది పవన్ బాధ. ఆ బాధ ఇన్నాళ్ళు పైకి చెప్పలేదు, ఇప్పుడు కక్కేశారు. కన్నబాబు రా అంటే పరుగెత్తుకుని వచ్చేవాడు, డొక్కు స్కూటర్ మీద తిరిగేవాడు. మా అన్న ఏదైనా సమాచారం అడిగితే ఇచ్చే పని చేసేవాడు. అంచెలంచెలుగా ఎదిగిపోయాడు అనేసి మళ్ళీ నాలుగు ఖర్చుకున్నాడు. ఎదగొచ్చు, కానీ అందరినీ తొక్కేసి ఎదగకూడదు అంటూ సవరణ ఇచ్చుకున్నారు. కన్నబాబు ఎవరిని తొక్కేసి ఎదిగారు? ప్రజారాజ్యం అధినేత మెగాస్టార్తో పాటే కదా కాంగ్రెస్లోకి వెళ్ళింది. చాలామంది కాంగ్రెస్ వాదులు మాదిరిగానే కదా వైకాపాలోకి వచ్చింది. కష్టపడి ప్రజల అభిమానం చూరగొనకుండా గెలవగలరా? మరి ఇక్కడ తొక్కేయడం అన్న పాయింట్ ఎక్కడుంది? పవన్ ఎంతమంది హీరోలను తొక్కేసి ఈ స్థాయికి వచ్చారు? అలా అంటే ఓకే అనగలరా? అసలు మెగాస్టార్ బ్రదర్ కాకుండా ఉంటే పవన్కు ఈరోజు ఆ డుక్కు స్కూటర్ అయినా ఉండేదా? తమ దగ్గర పనిచేసేవాడు పనివాడిలాగే ఉండిపోవాలి, తమను దాటిపోకూడదు అనే నైజం ఎవరికీ ఉండకూడదు. పవన్ తన నైజం అలాంటిది అని బయట పెట్టుకున్నారు ఈరోజు. గత ఐదేళ్లలో ఇదే కన్నబాబు ఎన్నిసార్లు చిరంజీవితో టచ్లో ఉన్నాడు? జగన్ను మెగాస్టార్కు మధ్య కమ్యూనికేషన్ కన్నబాబే అన్న సంగతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఈ సంగతి పవన్కి తెలీదా? పవన్ బాధ ఒకటే, తను ఎమ్మెల్యే కాలేకపోయాను, సీఎం కాలేకపోయాను, జగన్ తనకన్నా చిన్న అయినా సీఎం అయిపోయాడు, కన్నబాబు తమ దగ్గర చేతులు కట్టుకొని ఉండేవాడు మంత్రి అయిపోయాడు. అదే కదా పవన్ బాధ ఆ ఇద్దరి మీద.
ముప్పై వేల మంది అమ్మాయిలు అదృశ్యమయ్యారని ఈరోజు మళ్ళీ అన్నాడు పవన్. నిజంగా అంతమంది అదృశ్యమైతే రాష్ట్రం అట్టుడికి పోవాలి. ఎంక్వైరీలు, రిటైర్డ్ జస్టిస్తో కమిషన్ ఏర్పాటు ఇవన్నీ ఉండాలి కదా. మరి అవన్నీ లేదే. ఇది పవన్కి తెలీదా? పవన్ ప్యాకేజీ వేరు, చిరంజీవి ప్యాకేజీ వేరా? తను ఏపీలో నివసించడం లేదని, ఏపీ రాజకీయాలతో తనకు సంబంధం లేదని, తను ప్రస్తుతం దృష్టంతా సినిమాల మీదే పెట్టినట్లుగా కొన్నాళ్ల కిందట కూడా ప్రకటించారు మెగాస్టార్ చిరంజీవి. రాజకీయాల్లోకి అంటూ వచ్చి పార్టీని పెట్టి అతి తొందరలోనే దాన్ని విలీనం బాట పట్టించి విలీనానికి ప్రతిఫలంగా కేంద్ర మంత్రి పదవి, రాజ్యసభ సభ్యత్వాన్ని పొంది ఆ హోదాలు పోయిన తర్వాత రాజకీయాల ఊసు ఎత్తక సినిమాల్లో మళ్లీ తన అవకాశాలను చూసుకున్నారు చిరంజీవి. ఒకసారి ప్రజా జీవితంలోకి వచ్చి అలా వైదొలగడం కూడా అవమానమే. కానీ చిరంజీవి విషయంలో ప్రేక్షకులు కూడా ఆ రాజకీయ జీవితం ఆయనకో పీడకల అన్నట్టుగా సముదాయించుకున్నారు. మళ్ళీ సినిమాల్లోకి వచ్చే ఆయన లాహే లాహే అంటూ చిందులేస్తే చప్పట్లు కొట్టారు కూడా. అయితే ఆల్రెడీ ఒకసారి రాజకీయాల్లోకి వచ్చి కేవలం అవకాశవాది అనిపించుకున్న చిరంజీవి మళ్ళీ ఇప్పుడు రాజకీయాన్ని ఒళ్ళంతా పట్టించుకుంటున్నారు. దీంతో పాత కొత్త వ్యవహారాలన్నీ మళ్ళీ తెరపైకి రావడంతో వింతలేదు. తన తమ్ముడు పవన్ కోసమే కదా ఇదంతా. రాజకీయ కామెంట్లు చేయడం మొదలు పెడితే ఎవరి వ్యవహారం అయినా రచ్చబండకు రానే వస్తుంది. ఇప్పుడు ఇంతకీ పవన్ కళ్యాణ్ ప్యాకేజీలో భాగంగానే చిరంజీవి కూడా స్పందిస్తున్నారా లేదా? చిరంజీవి ప్యాకేజీ వేరా అనేది జరుగుతున్న చర్చ. సీఎం రమేష్ మీద చిరంజీవికి ఊరికే ప్రేమ పొంగిపోతుందంటే ఎవరూ నమ్మరు. ఈ విషయం గురించి ఏబిఎన్ ఆర్కే ఓపెన్ హార్ట్లో గతంలో సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు కూడా తెర మీదకు వస్తున్నాయి. ఆర్ఆర్ఆర్ సినిమాలో పాటకు ఆస్కార్ వచ్చిన సందర్భంగా రామ్ చరణ్ ఢిల్లీలో ఉండగా తనే కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సమాచారం ఇచ్చి వారి సమావేశం ఏర్పాటు చేసి చరణ్కు అభినందనలు అందేలా చేశానంటూ ఆ షోలో సీఎం రమేష్ చెప్పుకున్నాడు. సీఎం రమేష్ చాకచక్యం పట్ల ఆర్కేనే అందులో కితాబిస్తాడు. అలా అప్పటి నుంచి చేసుకున్న లాబీయింగ్ ఫలితంగానే ఇప్పుడు రమేష్ కోసం చిరంజీవి మద్దతు పలికారేమో. అయితే చిరంజీవికి ఇటీవలి పద్మవిభూషణ్ దక్కడం వెనుక కూడా ఇలాంటి అవసరాలే ఉంటాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి సహజంగానే. మలయాళీ సూపర్ స్టార్ మమ్ముట్టి పేరును పద్మ అవార్డు కోసం కేరళ ప్రభుత్వం గత కొన్ని పర్యాయాలుగా సిఫార్సు చేస్తున్నా కేంద్రం పట్టించుకోవడం లేదట. కమ్యూనిస్టు పార్టీ సానుభూతిపరుడు కావడంతో మమ్ముట్టికి కేంద్రం అవార్డును ఇవ్వడం లేదు. తాము చెప్పినట్టుగా ఆడతారనే లెక్కలతోనే చిరంజీవి రజనీకాంత్లకు పద్మల మీద పద్మలు ఇస్తుందనే అభిప్రాయాలకు కూడా ఎన్నికల వేళ బలం చేకూరుతూ ఉంది. తెలుగుదేశం పార్టీతో పొత్తులతో పవన్ ప్యాకేజీలో చిరంజీవి భాగమా లేక చిరంజీవిది వేరే ప్యాకేజీనా అనే చర్చలు కూడా జోరుగా సాగుతున్నాయి. వాళ్ళ గ్లామర్ నీకు అవసరమా పవన్? ఇప్పుడు ఏపీ ఎన్నికల ప్రచారానికి సినిమా హీరో గ్లామరు అడ్డుపడుతోంది. మెగా ఫ్యామిలీలో హీరో వరుణ్ తేజ్ ఏపీ ఎన్నికల ప్రచార పర్వంలోకి అడుగు పెట్టబోతున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మద్దతుగా వరుణ్ తేజ్ పిఠాపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నట్టుగా పార్టీ ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే ఇక్కడ సామాన్యులకు ఒక సందేశం కలుగుతుంది. సినిమా గ్లామర్ ప్రచారాలు పవన్ కళ్యాణ్కు అవసరమా? స్వయంగా పవర్ స్టార్ అయిన పవన్ కళ్యాణ్ తన సొంత గ్లామర్తో పాటు తన కాపు కులం ఓట్లను నమ్ముకుని పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. వీటన్నింటికీ తోడు ఇప్పుడు ఇతర హీరోల గ్లామర్ కూడా ఉంటే తప్ప తాను గెలవను అనే భావనకు ఆయన వచ్చేసారా అనేది సందేహంగా ఉంది ప్రజలలో. మరో పాయింట్ ఏంటంటే వరుణ్ తేజ్ బాబాయి ముఖ ప్రీతి కోసం ప్రచారానికి వెళుతున్నారా లేదా బాబాయి పార్టీకి మద్దతుగా వెళుతున్నారా అనేది కూడా ఆలోచించాలి. స్వయంగా వరుణ్ తేజ్ తండ్రి నాగబాబు కూడా జనసేన పార్టీకి కీలకమైన స్టార్ క్యాంపెయినర్. కానీ ఆయన పిఠాపురంలో ఉండి పడగల ఓట్ల లెక్కలను సమీక్షించుకుంటూ గడిపేయడం తప్ప పార్టీ కోసం లేదా కూటమి కోసం రాష్ట్రమంతా పర్యటిస్తున్న సందర్భాలు కనిపించడం లేదు. ఇప్పుడు ఈ హీరో రంగంలోకి వస్తున్నారు. ఆయన ప్రచారం చేస్తే తప్ప పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం లేదా అనే ప్రజలకి సందేహం కలుగుతుంది. నిజంగా వరుణ్ తేజ్కు చిన్నాని మీద అంత ప్రేమ ఉంటే ఆయన పార్టీ కోసం ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ప్రచారం చేయాలి. ఆయన హీరోయిజం వల్ల పది ఓట్లు పడినా ఆ పార్టీకి మేలు జరుగుతుంది కదా. పవన్ కళ్యాణ్కు నిజంగా వరుణ్ తేజ్ ప్రచారం మీద అంత శ్రద్ధ ఉంటే, అలాగే కూటమి మీద ప్రేమ ఉంటే వరుణ్ తేజ్తో కూటమి అభ్యర్థులు హోరాహోరీగా తలపడుతున్న క్లిష్ట నియోజకవర్గాల్లో ప్రచారం చేయించాలి కదా. ఆ రకంగా కూటమికి మేలు చేయాలి కదా. అవేమీ చేయకుండా ఈ మెగా కుటుంబం డ్రామాలాడుతున్నదని ప్రజలు అంటున్నారు. వరుణ్ తేజ్ పిఠాపురంలో మాత్రం ప్రచారం నిర్వహించడం అంటే కూటమి గెలుపు మీద వారికి నమ్మకం లేకపోవడానికి చిహ్నం అని వ్యాఖ్యానిస్తున్నారు. జగన్ మళ్లీ గెలిస్తే ఏదో బాబాయ్ కోసం వెళ్ళాను తప్ప మీకు వ్యతిరేకంగా కాదు అనే మాటతో జగన్ను ఆశ్రయించి మళ్లీ తన సినిమాలకు ప్రభుత్వపరంగా అడ్వాంటేజీలు పొందడానికి ఇలాంటి కుట్ర అని కూడా వినిపిస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.